Hi friends, welcome to JH brothers bulls farming. చూడండి ఫ్రెండ్స్, మనకు అమ్మేటప్పుడేమో విత్తనాలు కొనడానికి వెళ్తాం కదా ఫ్రెండ్స్, ఆ టైంలోనేమో మనకు K6 ఎత్తు ట్యాగులు అని చెప్పి మనకు విత్తనాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చి చూస్తే మనం పొలంలో విత్తిన తర్వాత అయితే చూడండి ఫ్రెండ్స్, వేరుశనగ మొలిచినది మొలిచినట్టుగానే చిన్నగా కొంత కనిపిస్తుందండి ఫ్రెండ్స్. ఇలా ఉంటే మనకు బుడ్డలేం కాస్తుంది చెట్టు, అలాగే మేత ఏమి పడుతుంది, పశువులను ఏ విధంగా మేపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. మనం అదే తిరిగి వెళ్ళి మళ్ళా అమ్మడానికి వెళ్తే మాత్రం ఇప్పుడు ఒక కింటం విత్తనాలు వచ్చేసరికి అయితే 9,000, 10,000, 11,000 అలా తీసుకురావడం జరిగింది. కానీ ఇక్కడ వచ్చిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఈ బుడ్డలు ఎలా ఉన్నాయి, ఎలా మొలిచాయి చూడండి ఫ్రెండ్స్. అంటే చౌడులేండి, ఇంకా ముందరికి వెళ్తే మంచి భూమి ఉంది ఫ్రెండ్స్, మొత్తం ఇలాగే ఉంది. వచ్చేసరికి అయితే ట్యాగులు గుజరాత్ ట్యాగులు అని అలా గుజరాత్ ట్యాగులు ఎక్కువ రేట్ పోవు ఫ్రెండ్స్. వాటినే మనకు అంటగట్టి K6 ఎత్తు ట్యాగులు అనే ఈ రకం అయితే బాగా రేటు ఎక్కువగా పోతాయి ఫ్రెండ్స్. ఆ బుడ్డల్ని మనకు చెప్పి ఈ బుడ్డలు కనిపించారు కానీ ఫ్రెండ్స్, రైతులకు ఏడ మిగులుతుంది. ఇంకా కనీసం మేత పడితేనన్నా కనీసం ఒక ట్రాక్టర్ పొట్టు పడితే కనీసం మనం అమ్ముకుంటే ఒక మనకు 5-10 మిగులుతుంది. కానీ ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇంత ప్రతి ఒక్కరూ రైతులను మోసం చేసేవాళ్ళే. కానీ అదేదో ఉంది చూడండి ఫ్రెండ్స్, ముందరు ఎలక్షన్స్కి ముందరు కదా పాలిటిక్స్లో ఎలా చెప్తారు హామీలు ఇచ్చి, ఇప్పుడు చూడి తెలంగాణలో పరిస్థితి, రైతుల పరిస్థితి, యూరియా బస్తాలు లేక అప్పుడు క్యూల్లో కట్టారు, మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది, సేమ్ పరిస్థితి. ఏమన్నా అంటే యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, యాప్లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఎకరాకు 2 ప్యాకెట్లకి ఇస్తారంట. ఆ 2 ప్యాకెట్లు ఏం చేస్తారు ఫ్రెండ్స్? 2 ప్యాకెట్లు కనీసం ఒక ఎకరాకు వేయడానికి పంట సమయం అయిపోయేసరికి వేసేయడానికి కనీసం 6 బ్యాగులు కావాలి ఫ్రెండ్స్. 6 బ్యాగులు కనీసం మనకు 2 బ్యాగులు ఒక్కసారి చల్లామనుకో, ఒకవేళ పొరపాటున వర్షమే వచ్చింది ఇంకేముంటుంది ఫ్రెండ్స్, మొత్తం నీటిలో కొట్టుకుపోతుంది. పరిస్థితి చూడండి ఫ్రెండ్స్, చాలా దారుణం అయిపోతుంది. ఇంకా రాబోయే కాలంలోనైతే ఇప్పుడు ఒకప్పుడు రైతుల నుంచి కొనేది ఉంది. ఇప్పుడు ఏదైనా కానీ ఇప్పుడు తినే సరుకు ఇంకా రాను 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 రోజుల్లోన ఇంకా అన్నీ మొత్తం ఈ యాప్స్లోన కొనుక్కొని ఆర్డర్ పెట్టుకునే పరిస్థితి ఇప్పటికే వచ్చింది. ఒక 50% వచ్చింది, ఇంకా 50% రాలేదు. ఇంకా ఆ 50% కూడా ఇంకా రాబోయే రోజుల్లో మొత్తం ఇంకా యాప్స్లోనే ఆర్డర్ పెట్టుకొని యాప్స్లో వాడడమే వస్తుందేమో చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు ప్లీజ్. నా ఈ తల్లి ఆడేం చూడలే. దారిలో పోయింటే ఆడ దారిలేకి ఆడైతే ఒకటేసారి గంపలు నిండుతుంది చూడు. అయ్యి ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూసే ప్రతి ఒక్కరు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ప్రతి ఒక్కరు కామెంట్ చేయడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అవునా మేత మేత అని వస్తుంటుంది. దా దా అని చెప్పలేదా? గంప మేత మరొచ్చేది అల్లి వెనకల్లి. దా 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 మరొచ్చాను. గంప ఉంటే గంప మేత అనుకుని ఎలా వెళ్తుంది చూడండి ఫ్రెండ్స్ ఎద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసే ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. అలాగే మీరు ఎక్కడి నుంచి వీడియోలు చూస్తున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబుల్ టైప్ చేయడానికి ట్రై చేయండి. చిన్న కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే రైతులకు వచ్చిన కష్టాలు అయితే ఇంకెవ్వరికి రాకూడదు ఫ్రెండ్స్. ఇంకా ఎందుకంటారా, ఇప్పుడు తెలంగాణలో పరిస్థితి ఎలా ఉంచండి ఫ్రెండ్స్, యూరియా బస్తాల కోసం రాత్రి పగుళ్ళు లైన్లో క్యూలు కట్టాలి. అది లేకపోతే మరి ఏదో యాప్స్ తెచ్చారండి ఫ్రెండ్స్, కొత్తగా యాప్స్లోన తీసుకోవాలంట ఆర్డర్, అది బుకింగ్ చేసుకొని ఇప్పుడు మన ఏపీలో ఎలా ఉందంటే ఇది పత్తి స్లాట్ బుక్ చేయాలని వచ్చింది కదా, అలాంటి పరిస్థితి అక్కడ కూడా ఉంది. మామూలు ఫ్రెండ్స్, ఒక సంవత్సరం పత్తి ఎకరాకు ఒక కింటం ఎక్కువ పండొచ్చు. ఇక్కడ కరెక్ట్ ఇంకా 10 క్వింటాలే తీసుకుంటే మీకు ఒకవేళ ఓ 12 క్వింటాలు పండింది, అప్పుడు ఆ పత్తి ఎక్కడ పెట్టుకోవాలి రైతు తీసుకెళ్ళి? 10 క్వింటాలమే మిగతా 4 క్వింటాలు ఎక్కడ పెట్టుకోవాలి? మరి ఆ 10 క్వింటాలని ఒకేసారి తీసుకుంటారా? లేదంట. వాటిని రెండు ఒకసారి ఏమో 5 క్వింటాలు, మరోసారి ఏమో 5 క్వింటాల లెక్క తీసుకుంటారు. ఇంకెక్కడ ఉంటారు మంచిగా అస్సలకి ఎవరికి రాకూడదు ఫ్రెండ్స్ ఈ పరిస్థితి అయితే. ఇంకా ఇది మళ్ళా ఘోరం అయిపోయింది. ఇంకా తెలంగాణలో పరిస్థితి అయితే పత్తిలో మాకు ఇక్కడ ఏపీలో ఉన్నా కదా స్లాట్ బుక్ చేసుకొని పత్తి అమ్మకాలు ఎలా జరుగుతున్నాయో అదేవిధంగా ఇక్కడ యూరియా బస్తాల కోసం యాప్లు ఇన్స్టాల్ చేసుకొని ఆ చదవడమే వచ్చింటే రైతు ఎందుకు అవుతాడు? ఏదో ఒకటి జాబ్ చేసుకునేవాడు కదా. అదింత తెలియకపోయినా ఫ్రెండ్స్, అదేదో సినిమాల్లోన ఏదో ఒక జబర్దస్త్ షోలోన అలా చేసినప్పుడు ఒకటి రైతుని హైప్ చేసుకొని రైతుకు సంబంధించిన వీడియో చేసి ఆ స్టేజ్ని కొద్దిగా హైప్ తెచ్చుకొని ఇంకా వాడుకోవడానికి తప్ప ఎక్కడ రైతు గురించి రైతుని పట్టించుకునే నాదుడు అయితే లేడు. ఇంతకు మించి ఇంకా ఎక్కువ మాట్లాడలేము ఫ్రెండ్స్. ఇంకా ఏదైనా కూరగాయల ఫ్రెండ్స్ అవి ఈ కూరగాయలు అయితే వారానికి ఒకసారి కోత తెగుతుంది. ఒక కోత పోతే ఒక కోత వస్తుంది అనుకోవడానికి. వరి నాట్లు వేస్తారు, యూరియా బస్తాలు ఇవ్వకపోతే రైతులు ఏ ఏ గతి పడుతుందో చూడండి ఫ్రెండ్స్ రైతులకు. సినిమాలు చేసేదేమో రైతుల్ని యూజ్ చేసుకొని సినిమాలు బాగా హిట్లు చేసుకోవడం, రైతులకు కష్టాలు వస్తే మాత్రం ఎవరికి తెలియదు, ఎవరో వాళ్ళు అన్నట్టుగా పట్టించుకోకుండా చూస్తారు చూడండి. ఇలాగే ఉంటుంది రైతుల పరిస్థితి, ఎప్పటికీ మారదు. ఇంకా ఇక్కడ ఏపీలో పరిస్థితి అయితే పత్తి అమ్మాలంటే స్లాట్ బుక్ చేయాలి. స్లాట్ బుక్ చేసిన తర్వాత అక్కడ అమ్మకానికి వెళ్తే అక్కడ వాళ్ళు ఏమని చెప్తారంటే కింటానికి ఇంత అనేది కింటా ఒక ఎకరాకు వచ్చేసి 10 క్వింటాలు 12 క్వింటాలు చెప్పారు ఫ్రెండ్స్. ఆ ఎకరాకి 10 క్వింటాలు 12 క్వింటాలు పత్తి ఒకవేళ 10 క్వింటాలు 10 క్వింటాలు పండితే సరిపోతుంది. ఒకవేళ ఒక 14 పండింది బాగా పండి ఒక 15 క్వింటాలు పండింది, అప్పుడు మిగతా పత్తి ఎవరు తీసుకుంటారు ఫ్రెండ్స్ ఎకరాలు? ఆయన మందులే చల్లుకుంటాడు, మందులే కొట్టుకుంటాడు, ఏదో విధంగా కష్టపడి పండించింటాడు. అలాంటప్పుడు మొత్తం పత్తి తీసుకోవాలి కదా, తీసుకుంటామని తర్వాత మాట ఇచ్చిన తర్వాత మాటకు ఉండాలి కదా ఫ్రెండ్స్. ఇలా జరుగుతుంది చూడండి.
తెలంగాణలోనైతే మరీ దారుణం అయిపోయింది. యూరియా బస్తాల కోసం మళ్ళా అదేదో ఊకనే ఇస్తున్నట్టుగా వాళ్ళు ఫీలింగ్ మరి ఎట్నో తెలియదు మనకి. రైతుల పరిస్థితి మరి ఇంకా దారుణం, అది ఇంకా ఎవరు చెప్పుకోలేము చూడండి ఫ్రెండ్స్. అది వర్షాలు ఎక్కువై ఈ సంవత్సరం అయితే నాకు తెలిసి పత్తి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరిది ఖరాబ్ అయిపోయింది ఫ్రెండ్స్. అంతా పత్తి కొంచెం వైట్ కలర్ నుంచి కొంచెం బ్లాక్ అయిపోయి అలా జరగడం జరిగింది. పత్తి వేసుకొని స్లాట్ బుక్ చేసుకొని అన్నీ చేసుకొని డేట్ వచ్చినప్పుడు వేసుకెళ్తే ఈ పత్తి తీసుకోము, బాగోలేదు పత్తి అంటే ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని ఇలా చెప్పారు. అలా కూడా తీసుకోలేదు కొన్ని పత్తులు. అక్కడే మాకు జరిగిన ఇన్సిడెంట్ ఏంటంటే ఫ్రెండ్స్, సాయంత్రం పొద్దున వెళ్ళి మనము స్లాట్ బుక్ చేసిన తర్వాత 2 డేస్కి మనకు వచ్చింది ఫ్రెండ్స్. డేట్ వచ్చింది. డేట్ తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు ఎన్ని రోజులకు వచ్చిందంటే ఫ్రెండ్స్, మనకు ఒక 2 డేస్ బ్యాక్ చేసుకున్నాము. మనకి ఈరోజు డేట్ వచ్చింది. మార్నింగే వేసుకెళ్ళాం మార్కెట్కి. వేసుకెళ్తే మనకు పొద్దున చెప్పలేదు, మధ్యాహ్నం చెప్పలేదు, సాయంత్రం 7 గంటలప్పుడు చెప్పారు, మీ పత్తి తీసుకోము, దీనికి బాగోలేదు పత్తి అని. ఆ టైం అప్పుడు చెప్తే రైతు ఆ పత్తిని వెనక్కి వేసుకురావడానికి ఇంకెలా కుదురుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ పొద్దున అక్కడే ఉండి నైటల్లా అక్కడే పడుకొని పత్తి దగ్గర వాటిని నమ్ముకొని మళ్ళీ మార్నింగ్ 2 డేస్ అక్కడే ఉంటే ఇక్కడ పొలం పనులు అవి ఎవరు చేస్తారు ఫ్రెండ్స్. ఇలా ఉంది రైతు పరిస్థితి. అదే డైలాగులు మాత్రం బాగా సృష్టించింటారు ఫ్రెండ్స్. రైతు ఏడ్చిన రాజ్యం బాగుండదు, ఎద్దు ఏడ్చిన వ్యవసాయం బాగుండదని ఇలాంటి సామెతలు మాత్రం బాగా పుట్టుకొచ్చి చెప్తుంటారు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. మేము చేసే కష్టాలు పనుల గురించే వీడియో చేస్తూ ఉంటా చూడండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరూ ప్లీజ్ కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫేస్బుక్లో కూడా వీడియోస్ పెడుతున్నా ఫ్రెండ్స్, చూడండి. హనుమంతు హను ఉంటుంది ఫ్రెండ్స్. పేరైతే చేంజ్ చేస్తాను, ఇంకా దాన్ని కూడా ఛానల్ నేమే చేంజ్ చేయాలనుకుంటున్నా. ఛానల్ నేమ్ పెట్టేస్తే ఒక పని అయిపోతుంది ఫ్రెండ్స్. ఇంకా ఛానల్ నేమ్ అని చెప్పేయచ్చు. ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి.
నిజాయితీగా మాట్లాడినా కాలం లేదు, ఎటు చేసినా కాలం లేదు ఫ్రెండ్స్. మంచికంటే కాలం లేదు, రైతుకి అసలుకే లేదు ఈ సంవత్సరం అయితే. కూలికి పోయే వాళ్ళు బెటర్ ఫ్రెండ్స్. ఇంకా సాయంత్రం వరకు పని చేయడం ఏదో ఒకటి కూలికి పోయి సాయంత్రం అవగానే ఇంటికి వచ్చేస్తాం. ఇంకా మన కూలి ఏదన్నా ఎట్టున్నా మన కూలి మన చేతికి వచ్చేస్తుంది. ఇంకా ఒకటే బాధ ఫ్రెండ్స్. ఇంకా ఒకటైతే యూరియా బస్తాల కోసం లైన్లో నిలబడడం అనేది అయితే చాలా ఘోరం. అదైతే ఇంకా తిండి తిప్పలు మానేసి అక్కడే కూర్చొని కాళ్ళకు వేసుకున్న చెప్పులు విడిచిపెట్టి ఎండకు కూర్చొని కాళ్ళు కాలుకుంటూ ఇంకేం వద్దులేండి ఫ్రెండ్స్. ఇంకా ఇదంతా చేసేదానికన్నా ఎక్కడున్న టౌన్కి వెళ్ళి ఏదో ఒక పని బుడుక్కోవడం బెటర్. 10,000 వస్తుందో 15,000 వస్తుందో ఏదో నేరుగానే చేతికి వస్తుంది. హై మాకైతే ఒకటే చూడండి ఫ్రెండ్స్. ఒకప్పుడు మా ఊర్లో కూడా కొట్లాటలు గొడవలు చాలా వరకే ఉండేవి. కానీ చెరువు వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది. పొలం పనులు చేసుకుంటూ ఎవరి పనికి వాళ్ళు అప్పుడప్పుడు అక్కడక్కడ పొలాల గట్ల దగ్గర దారుల దగ్గర పోయే దారుల్లో అలాంటివి అప్పుడప్పుడు చిన్న గొడవలు జరుగుతూ ఉన్నాయి ప్రస్తుతానికైతే. ప్రస్తుతానికైతే మా ఊరైతే కొంచెం బాగానే ఉంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరూ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు.
ప్రతి ఒక్కరు వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరు please like and subscribe. Please friends, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఏయ్! ప్లీజ్ ఫ్రెండ్స్, వీడియోలు చూస్తూ వెళ్ళిపోకండి. ప్రతి ఒక్కరూ please like and subscribe. 2 days అయింది ఫ్రెండ్స్, మరీ ఘోరంగా పడిపోయింది. వీడియోస్ పెట్టినా కానీ 10 మంది, 20 మంది, 30 మంది. పొద్దున్న పెట్టినాక ఒకప్పుడు రీచ్ పెడితే మాత్రం 1K, 2K within సెకండ్స్లో వెళ్ళేవి ఫ్రెండ్స్. అయ్. రామ.
దాన్ని పగబట్టిన ఫంద తిట్టిపోయేటప్పుడు. హే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితోనైతే live ఎండ్ చేస్తున్నా. అందరికీ బాయ్ ఫ్రెండ్స్. ఇంతసేపు పెట్టినా ఒక 2 మెంబర్స్, 3 మెంబర్స్ అలా వచ్చి వెళ్ళిపోతున్నారు. అంతగా సపోర్ట్ చేయడం లేదు. మరుసటి రోజు కలుసుకుందాం. అందరికీ బాయ్.